లోక్సభలో లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు. మరి ఏం చేయబోతుంది కేంద్రం దీనిపైన? లిక్కర్ స్కామ్ పైన కేంద్రం ఎటువంటి సీరియస్ యాక్షన్ తీసుకోబోతోంది అంటారు?
లోక్సభ సభ్యుడు రెండోసారి లోక్సభకు ఎన్నికయ్యాడు. వినిపిస్తుందండి?
ఓకే అండి.
రెండోసారి ఎన్నిక, విద్యావంతుడు, ఉన్నత విద్యావంతుడు. వారు లోక్సభలో మాట్లాడిన ప్రతి మాటకి శాంటిటీ ఉంది. శాంటిటీ ఉండడమే కాదు, సాక్ష్యాధారాలతో సహా హోంశాఖ మంత్రి ముందు పెట్టారు.
అవును,
కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఏ ఏ విధ ఏ అవసరం ఉందో, ఏ విధమైన చర్య తీసుకోవాలో కేంద్ర ప్రభుత్వం చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. అది ఈడీ దర్యాప్తు చేస్తారా, మిగతా ఇంకేదైనా దర్యాప్తు సంస్థ వస్తుందా, ఉంది ఒకటి.
సిఐడి.
రెండోది మనం చూసాం ఢిల్లీలో ముఖ్యమంత్రితో సహా ఢిల్లీ కుంభకోణం ఎంతంటే పన్నెండు వందల కోట్లు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం పన్నెండు వందల కోట్లు. ఢిల్లీ ముఖ్యమంత్రితో సహా సగం కేబినెట్ మంత్రులు జైల్లో ఉన్నారు, సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నారు. మన రాష్ట్రానికి సంబంధించిన ఒక ప్రముఖ ఫార్మాస్యూటికల్ కంపెనీ కుమారుడు కూడా జైల్లో ఉన్నాడు.
అవును,
అదేవిధంగా ఆనాటి YCP ఎంపీ శ్రీనివాసరెడ్డి గారు, వారి అబ్బాయి కూడా జైల్లో ఉన్నారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి పన్నెండు వందల కోట్లకి ఎంతమంది జైల్లో ఉంటే ఈరోజు మనం ఊహించినంత, మీరు లక్ష కోట్లు అంటున్నారు, అది ఏం అతిశయోక్తి నంబర్ కాదది, అతిశయోక్తి కాదది, అందులో నిజం ఉంది అందులో.
లక్ష కోట్లు.
కాబట్టి ఎంతమంది జైలుకి వెళ్ళాలా, ఎవరు జైలుకి వెళ్ళాలా? కాబట్టి ఖచ్చితంగా ఈ కుంభకోణం అన్ని విషయాలు బయటకు వస్తాయి. YCP ప్రతినిధి మాట్లాడుతూ చాలా శుద్ధపూసలాగా మాట్లాడుతున్నారు, అందరినీ లోపలేస్తున్నారు, అందరినీ అరెస్టులు చేస్తున్నారు, మాట్లాడిన వాడిని అందరినీ అరెస్ట్ చేస్తున్నారు. మేడం, నిజానికి ఈ కూటమి ప్రభుత్వం కక్ష సాధించే పని అయితే గత ఐదు సంవత్సరాల్లో సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యల పైన వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఉండే జైలు చాలవు, ఆంధ్రప్రదేశ్లో ఉండే జైలు చాలవండి.
అవును అవును
అంతమంది అంత అసభ్యంగా మాట్లాడారు. ఈరోజు మనం పోసాని మురళీకృష్ణ జైలుకి వెళ్ళారు. అదేవిధంగా బోరుగడ్డ అనిల్ కుమార్ గారు కూడా, బోరుగడ్డ ఆయన ఆయన కూడా జైల్లో ఉన్నాడు. కొడాలి నాని కూడా ఏదో పాపం ఆరోగ్యం బాగలేక ఉన్నారు. వాళ్ళు మాట్లాడిన మాటలు మనం చూడలేదమ్మా సోషల్ మీడియాలో.
అవును
అంటే ఏమి మాట్లాడినప్పటికి కూడా మీరు చాలా గొప్పగా ఎంత సంస్కారవంతంగా మాట్లాడారో, ఎంత సభ్యతగా మాట్లాడారు వాళ్ళు. కాబట్టి మీరు చాలా సంస్కారవంతంగా సభ్యతగా మాట్లాడారని పోలీసులు వెళ్ళి వాళ్ళకి పుష్పగుచ్చాలు ఇచ్చి రావాలనా, పుష్పగుచ్చం ఇచ్చి వాళ్ళకి అభినందించి రావాలనా? ఇంత అసభ్యంగా, ఇంత సంస్కారహీనంగా, ఇంత ఇంట్లో ఉండే మహిళల మీద కూడా ఎంతో అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారు. వాళ్ళని అందరినీ ఇంటికి వెళ్ళి చాలా గొప్పగా మాట్లాడి పుష్పగుచ్చాలు ఇచ్చి రావాలన్నా, అభినందించి రావాలన్నా పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదా? ఈ తీవ్రంగా మాట్లాడిన వాళ్ళందరూ కూడా జైలుకు పోవాలా? అనేక మందిని ఈ ఈ కూటమి ప్రభుత్వము సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళందరినీ పిలిచి నోటీసులు ఇచ్చి పంపించింది. వాళ్ళేం అరెస్టులు చేయలేదు, వాళ్ళని ప్రశ్నించి నోటీసులు ఇచ్చి పంపించింది. వాళ్ళందరినీ అరెస్టులు చేయాలంటే నేను ముందే చెప్పాను, ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే జైలు చాలవని. అందుకని ఈరోజు ప్రభుత్వము సరైన దిశలో ఉంది. కేంద్ర ప్రభుత్వము also will take a call. ఎప్పుడు ఏది అవసరం ఉంటే కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వాళ్ళందరూ కూడా వందల వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం. ఒక ఒక స్కామ్ అండి. నేను గత నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నానమ్మా. నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు చాలా దగ్గరగా పరిశీలిస్తున్నా, అనేక ప్రభుత్వాలు పరిశీలిస్తున్నా. సాధారణ బీజేపీ కార్యకర్తగా నేను నా ప్రయాణం, రాజకీయ ప్రయాణం సాగింది.
అవును.
భారతదేశంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగిన కుంభకోణాలు, అంత దుర్మార్గమైన రాజకీయం, అంత దుర్మార్గమైన పరిపాలన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. I'm with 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 conviction I'm speaking, with full information at my command నేను మాట్లాడుతున్నాను.
Okay okay ఓకే.
ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం నేను ఎప్పుడూ చూడలేదు అసలు. ఇదే కాదండి, అసలు పరిపాలన మీద అవగాహన లేని మంత్రులు, ముఖ్య స్వయంగా ముఖ్యమంత్రి గారికి పరిహారం పరిపాలన మీద అనుభవం లేదు, పరిపాలన మీద అవగాహన లేదు, ఏ సబ్జెక్టు మీద అవగాహన లేదు. ఆయన పెట్టిన మంత్రులు మనం చూసాం కదా, ఒక ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నాడు ఒక ఆయన, ఎవరో మనందరం కూడా తెలుసు. ఆయన పోలవరం వెళ్ళి, పోలవరం ఎప్పుడు పూర్తి అవుతుందని అక్కడ ఎవరో ప్రెస్ వాళ్ళు అడిగితే పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్లి చేసుకున్నప్పుడు పూర్తి అవుతుంది అంటాడు ఆయన. ఇదేనా ఒక మంత్రి సభ్యత, సంస్కారము? ఇదేనా మంత్రులకు ఉండాల్సిన లక్షణము?
అవును.
కాబట్టి మంత్రులు అసలు అవగాహన లేకుండా మా మా జిల్లా నుంచి మొదట ఒక ఆయన అనిల్ కుమార్, ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నాడు. అసలు ఇరిగేషన్ అంటే స్పెల్లింగ్ కూడా తెలియదు అతను, అర్థం కూడా తెలియదు అతనికి.
రైట్
అతను అసెంబ్లీలో మాట్లాడి మళ్ళీ లేచి ఏం మాట్లాడి మనం చూసాం కదా.
రైట్ మోహన్ రెడ్డి గారు,
అయించా అరించా we will finish, we will complete అని మాట్లాడుతూ ఎప్పటికవుతుంది? రెండు వేల ఇరవైకి అవుద్ది, మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటికి పూర్తి చేస్తాం, రెండు వేల ఇరవై. అరే what kind of ministers we had గత ప్రభుత్వం. వీళ్ళేనా మంత్రులు అసలు? వీళ్ళకి సంస్కారం సభ్యత ఉందా? కొడాలి నాని గారిని మనం చూసాం కదా, మరి ఏం మాట్లాడారో మనం చూసాం కదా.
అవును.
నేను ఇందాక మేము అట్లా అరెస్టులు చేయలేదన్నారు. అచ్చెన్నాయుడిని ఏ విధంగా అరెస్ట్ చేశారు మీరు? ఏ విధంగా మీరు కార్డు తీసుకొని తిప్పారు? ఏం మీకేం గురివెల్ల సామెత గుర్తొస్తుంది? ఆ మాటలు మాట్లాడొద్దు. మీరు చేసిన తప్పుడు పనులు, తప్పులు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం. మా జిల్లాలో క్వాడ్స్ పేరుతో మైన్లో ఎన్ని కోట్ల రూపాయలు ప్రతి నెల తాడేపల్లికి వెళ్ళిందో మాకు తెలుసు, అది ఎక్కడికి వెళ్ళిందో మాకు తెలుసు. వీటన్నిటి మీద దర్యాప్తు జరగవలసిన అవసరం లేదా? ఈరోజు మా జిల్లాకు చెందిన ఒక ఆయన, ఒక మంత్రి, మాజీ మంత్రి, ఆయన అసలు ఎక్కడున్నాడో కనపడడం లేదు.
Right right Mohan Reddy గారు,
ఆయన మీద కేసు పెడితే నేనేమంటున్నా అంటే, తప్పు చేయనప్పుడు మీరు ఎదుర్కోండి దర్యాప్తుని.
ఎస్
మేము చేయలేదు, ఇదిగో మా సాక్ష్యాలు ఇవి, మేము చే తప్పు చేయలేదని పిరిగి పందులాగా ఎందుకు వెళ్ళిపోవాలా, పారిపోవాలా?
రైట్ రైట్ మోహన్ రెడ్డి గారు,
పేర్లు లేకుండానే, ఎఫ్ఐఆర్లో పేర్లు లేకుండానే కోర్టులకు వెళ్ళి ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్ళాలా? కాబట్టి ఇవన్నీ కూడా గత ప్రభుత్వాన్ని ఈ ప్రజలు ఎండగడతారు, కూటమి ప్రభుత్వం ఎండగడుతుంది, ప్రజలు అన్నీ గమనిస్తారు. ఆయన అంటున్నారు మేము వచ్చినప్పుడు మళ్ళా మేము కేసులు పెడతామని. ఎక్కడికయ్యా మీరు వచ్చేది? సుదూ నాకు తెలిసి అసలు YCP పార్టీ మళ్ళా తిరిగి అధికారానికి వచ్చే అవకాశాలే ఎక్కడ కనిపించడం లేదు. ఎందువల్లంటే వాళ్ళు రోజు రోజుకి రాజకీయంగా కూరుకుపోతున్నారు, కుంభకోణాలు కూరుకుపోతున్నారు, రాజకీయ అవగాహన
ఎందుకు మేము మళ్ళీ వస్తాము అధికారంలోకి వచ్చాక, మేము మీరేమేం చేశారో మేము బయట పెడతామని జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు కదా.
ఎంత ఎంత నేను నేనేం చెప్తున్నా అంటే వాళ్ళ కార్యకర్తలు రోజు రోజుకు దిగజారిపోతున్న మొరేల్ని కాపాడడం కోసం, కార్యకర్తలు మీరు ఉండండి నేను ఉన్నాయని చెప్పడం కోసం తప్ప ఎటువంటి అవకాశం వచ్చే అవకాశమే లేదు.
రైట్ రైట్ మోహన్ రెడ్డి గారు ఏమంటారు చూద్దాం. మోహన్ రెడ్డి గారు, it's time for you. Mohan Reddy గారు.
ఈ నేనేమంటే ముఖ్య మాజీ ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు అతనే అసెంబ్లీకి రాకుండా ఉంటే ఒకసారి వచ్చి అసెంబ్లీలో ఏం మాట్లాడతాడు ఆయన? ప్రజా సమస్యల మీద కాదు ఆయన బాయ్కాట్ చేసింది, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుంటే నేను వెళ్ళిపోతున్నానని. ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఏం మాట్లాడున్నారు? మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు, నేను తలుచుకుంటే ఒక్క అరగంటలో మీ యొక్క ప్రతిపక్ష హోదా పోతుంది, నేను తలుపులు తెరిస్తే మొత్తం ఇక్కడికి వచ్చేస్తాను. అర్థం ఏంటి? ప్రతిపక్ష హోదా ఉండాలంటే ఎంతమంది ఎమ్మెల్యేలు కావాలి ఆయనకు తెలీదా? ఆయన మాట్లాడుతుంటాడు, మేము గత ప్రభుత్వంలో ప్రతిపక్ష హోదా ఇచ్చాం కదా అంటాడు. ఆయన ఏంది ఇచ్చేది? There are rules and regulations, parliamentary proceedings ఉన్నాయి, దాని ప్రకారం ఇస్తారు.
Okay okay Mohan Reddy గారు మాట్లాడదాం.
కాబట్టి YCP మళ్ళా చాలా భ్రమల్లో ఉన్నారు వాళ్ళు. ఆ భ్రమలన్నీ వదులుకోవాలా, చట్టం ముందు నిలబడండి, ప్రజలకు క్షమాపణ చెప్పండి.
రైట్ మోహన్ రెడ్డి గారు, ఏంటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు బీజేపీ YCP మధ్య చాలా మంచి సఖ్యత ఉండేది. బట్ ఎందుకు నిన్న వ్యతిరేక ఓటు వేసిన నేపథ్యంలో మాత్రమే వ్యతిరేకించిన వాళ్ళు తన వాళ్ళు కాదు, వేసిన వాళ్ళు తన వాళ్ళు అని అనుకుంటారా?
I'm sorry madam,
ఆంజనేయ రెడ్డి గారు, ఈ క్వశ్చన్ మీకు కూడా వర్తిస్తుంది, మీరు కూడా మాట్లాడతారు.
I am sorry, సఖ్యత లేదండి, పార్టీ పరంగా సఖ్యత లేదు.
కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే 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 ఇప్పుడు లేవు అని అంటున్నారు.
రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఉండవలసిన సంబంధాలు మాత్రమే.
జగన్ బెయిల్ మీద పదేళ్ళు పదేళ్ళు బయట తిరిగారు, పదేళ్ళు బయట తిరిగారు, అసలు ఆయన బెయిల్ మీద వదిలేశారు.
ప్లీజ్ అలో మీ.
మరి ఎందుకు మీరు జైల్లో పెట్టలేదు? మీరు కూడా హయాంలో ఉన్నప్పుడు, మీ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు
ఎవరు వీళ్ళు మేడం? ఈ దేశంలో చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, రాజ్యాంగ సంస్థలు ఉన్నాయి, దాని ప్రకారం నడుస్తుంది. కొంతమంది చట్టాల్లో ఉండే లోపాలను అడ్డం పెట్టుకొని ఈ విధంగా నడుస్తూ ఉంటుంది. అవి అవేమి నేను ఒకటే చెప్తున్నాను, అందరినీ కొంతకాలం మోసం చేయొచ్చు, కొందరిని అంతకాలం మోసం చేయొచ్చు, కానీ అందరినీ అంతకాలం మోసం చేయలేరు. ఖచ్చితంగా చట్టం ముందు నిలబడాలా. మీరు చేసిన ఆరోపణ ఏదైతే ఉందో సఖ్యత ఉండేదని, that is Totally wrong.
పదేళ్ళు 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 బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు మాత్రమే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
ఒక నిమిషం madam, please let me complete my point.
ఇప్పుడు లోక్సభలో ఆయన అంత Open స్టేట్మెంట్ ప్రూఫ్ తో సహా ఇచ్చారు.
Totally wrong. ఏ కేంద్ర ప్రభుత్వం, ఒక నిమిషం అమ్మా, ఒక నిమిషం అమ్మా,
అమిత్ షానే పిలిపించుకున్నారా, లేకపోతే మొత్తం మాట్లాడిన తర్వాత పిలిపించుకుని మాట్లాడారా? పిలిపించుకుని మాట్లాడిన తర్వాత లోక్సభలో ఇవన్నీ మాట్లాడారా? ఎప్పుడు ఏం జరిగింది, ఎక్కడ ఏం జరిగింది అసలు?
నేను నేను వాటన్ని ఒక్క నిమిషం, నేను అన్నింటిని వాటిల్లోకి పోదలుచుకోలే. మీరు చేసిన ఆరోపణకు సమాధానం చెప్తున్నాను. మాకు సఖ్యత పార్టీ పొలిటికల్ రాజకీయంగా సఖ్యత కాదు, ఒక రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఉండవలసిన రాజ్యాంగబద్ధమైన సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడబడడం కోసం ప్రభుత్వంతో సహకరించారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో కూడా సహ అనేక బిల్లులు మీరు చూశారు కదా, రైతుల చట్టాల మీద మాకు మద్దతు ఇచ్చారు, త్రీ సెవెంటీ ఆర్టికల్ మీద మాకు మద్దతు ఇచ్చారు. ఇంకా మిగతా దేశ అవసరాల దృష్ట్యా దేశ ప్రయోజనాల కోసము కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చట్టాలను కూడా ఆనాటి YCP ప్రభుత్వం ఒక ఒక రాజ్యాంగబద్ధంగా ఒక రాష్ట్ర ప్రభుత్వంగా మద్దతు ఇచ్చారు తప్ప
అంటే అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఓటింగ్కి ఓటింగ్కి వ్యతిరేకించారు కాబట్టి జగన్ చుట్టూ ఉచ్చు బిగిస్తుందా ఏంటి?
నా ఏ మాత్రం కాదు, ఏ మాత్రం కాదు.
నిన్న నిన్న
ఓటింగ్ వ్యతిరేకించారు కాబట్టి అది టోటల్ రాంగ్. అది చట్టము తన ఫలితం చేసుకోబోతుంది.
సరే సరే మోహన్ గారు,
రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ పరిధికి లోబడి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది.
రైట్ రైట్ మోహన్ రెడ్డి గారు, మోహన్ గారు మీరు మాట్లాడండి.